Hi friends, welcome to my channel. మన ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య గారి పేరు మీద ఒక మూవీ రూపొందుతుంది. అతని పేరు మీద మూవీ రూపొందించేంత గొప్పతనం ఏముందని తెలుసుకునే ప్రయత్నం చేసిన నేను. లిటరల్లీ చాలా గొప్ప వ్యక్తి. 5 సార్లు ఎమ్మెల్యేగా ఇల్లందు నియోజకవర్గంలో గెలిచినా తనకంటూ సొంత బంగ్లా లేదు, సొంత కారు లేదు. ఓ సాధారణ మధ్యతరగతి జీవితం. ఎటు వెళ్ళినా సైకిల్పై వెళ్తాడు. ఎమ్మెల్యే అయినప్పుడు కూడా సైకిల్ మీదే వచ్చాడంట అసెంబ్లీకి. అంత గొప్ప వ్యక్తి. ఈ రోజుల్లో ఓ సర్పంచ్ అయితేనే లక్షలు వెనకేసుకునే పరిస్థితుల్లో 5 సార్లు ఎమ్మెల్యేగా అయినా కనీసం తనకంటూ ఏమీ దాచుకోకుండా ప్రజాసేవకు అంకితమైన వ్యక్తి. అటువంటి వ్యక్తి పేరు మీద ఒక సినిమా రూపొందుతుంది. శివరాజ్ కుమార్ గారు, కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ గారు హీరోగా ఈ సినిమా రూపొందుతుంది. నేటి రాజకీయాలకు ఒకప్పటి రాజకీయాలకు తేడా ఏందో ఈ మనిషిని చూస్తే తెలుస్తుంది. నేటి రాజకీయాలు పరమ చెత్త. ఒక అత్యున్నత గౌరవంగా ఎలా బతకాలి, ప్రజల కోసం ఎలా బతకాలి అనే విషయాన్ని గుమ్మడి నర్సయ్య గారి జీవితాన్ని పరీక్షిస్తే తెలుస్తుంది. నిజంగా గుమ్మడి నర్సయ్య గారు అంత సాధారణ జీవితాన్ని ఎలా గడిపారో ఇంతవరకు నాకు అర్థమే కావట్లేదు. 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి కూడా కనీసం తనకంటూ ఏదీ లేదు. ఒక ఇంటర్వ్యూ చూశాను తనది. ఇప్పుడు తను రిటైర్మెంట్ అయ్యాక కూడా ఎమ్మెల్యే అయిపోయింది, ఎమ్మెల్యే గెలిచిన 5 సార్లు అయిపోయింది. ఇప్పుడు అతనికి పింఛన్ వస్తుంది, నెలకు 75,000 ఏమో పింఛన్ వస్తుందంట. ఆ పింఛన్ కూడా పార్టీకి తన అవసరాల కోసం ఉంచుకొని మిగిలింది పార్టీకి ఇచ్చేస్తున్నారు. పార్టీకి ఎందుకు ఇచ్చేస్తున్నారు వచ్చిన పింఛన్ అంటే, నేను ఎమ్మెల్యేగా అయింది ఆ పార్టీ తరఫున, ఆ పార్టీ లేకుంటే నేను ఎమ్మెల్యే కాబోదును, కాబట్టి పార్టీ కోసం ఇచ్చేస్తున్నట్ట పింఛన్. అంత గొప్ప వ్యక్తి, అంత గొప్ప మానవతా విలువలు ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తికి మరి సినిమాగా జీవితం బయోపిక్ సినిమాగా రావటం చాలా ఆనందకరం. ఆ విషయాన్ని మీతో పంచుకోవాలని వచ్చాను. ఏదేమైనా గుమ్మడి నర్సయ్య గారి జీవితాన్ని సినిమాగా తీస్తూ భావితరాలకు, అంటే మాకు తెలీదు ఆయన ఎలా ఉంటాడో, ఏం చేస్తాడో, ఆయన పరిస్థితి ఏందో మాకు తెలియపరిచే విధంగా కొత్తగా తీయాలని కోరుకుంటూ, సినిమా ప్రపంచంలో జరుగుతున్న అన్ని విషయాలు కులంకషంగా మీతో చర్చించేందుకు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్గా వచ్చే వీడియోస్ కోసం గంట సింబల్ని ఆన్ చేయండి. Thank you.